ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 31వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ శత్రువు ఎవరో తెలిసిపోతుంది, జాగ్రత్తగా వినండి. అయితే మీ శత్రువు ఎవరో ఏ విధంగా తెలుస్తుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అనుకూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు కార్య సాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 31వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. అంటే మీరు ఏదైనా సహాయం కోసం అర్థించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మీకు సహాయం చేయటానికి ముందుకు రాకుండా వెనకంజ వేసే వ్యక్తి ఎవరో మీరు తెలుసుకుంటారు. అంటే ఇన్ని రోజులు ఆ వ్యక్తిని మీరు చాలా గుడ్డిగా నమ్ముతున్నారు. కానీ మీకు సహాయం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం వారు వెనకడుగు వేస్తారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది వారు మీ మంచిని కోరుకునే వ్యక్తులు కాదు, మీ యొక్క శ్రేయోభిలాషులు కాదు. అలాగే మీరు ఆపదల్లో ఉంటే కాపాడటానికి వారికి అటువంటి మంచి మనస్తత్వం లేదు అని మీరు గ్రహించగలుగుతారు. ఇక ముందైనా సరే మంచి వ్యక్తులు ఎవరు, చెడు వ్యక్తులు ఎవరు అనేది గ్రహించి ఎవరితో సఖ్యతగా ఉండాలి, ఎవరితో సఖ్యతగా ఉండకూడదు అనే అంశంపై మీకు పూర్తి క్లారిటీ అనేది ఉండాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం సింహరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. నూతన ఉద్యోగాలను మీరు సాధించుకోగలుగుతారు. ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే సింహరాశికి చెందిన వ్యక్తులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపార రంగంలో భవిష్యత్తులో మీరు ఒక మైలు రాయిని అధిగమించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి మీకు విముక్తి కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు గోచరిస్తుంది. ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే సింహరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో ఈ రోజు కనుక ఫలితాలు రావాల్సి ఉంటే ఫలితాలు మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 31వ తేదీ శనివారం అనేది ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి ఉండబోతోంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి సింహరాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.